కడప జిల్లా బద్వేలు మున్సిపాలిటీలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి విజయజ్యోతి ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ విభజన చట్టంలో పొందుపరిచినటువంటి హామీలలో కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమ ఏర్పాటు చేయాలని, అలాగే రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వాలని, రాయలసీమకు ప్రత్యేక ప్యాకేజీ ఇవ్వాలని విభజన చట్టంలో పొందుపరచడం జరిగిందన్నారు. కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమ ఏర్పాటైతే ప్రత్యక్షంగాను పరోక్షంగాను లక్షలాది మంది నిరుద్యోగ యువతీ యువకులకు ఉద్యోగ అవకాశాలు వస్తాయని తెలిపారు.
గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన వెంటనే స్టేట్లో అయినా సెంట్రల్లో ఎక్కడ వచ్చినా, సెంట్రల్ గవర్నమెంట్ వచ్చినా కూడా మహిళలకు నెలకు 8,500 రూపాయలు, అంటే సంవత్సరానికి 1,00,000 రూపాయలు, 5 సంవత్సరాలకి 5 లక్షల రూపాయలు వారికి కుటుంబానికి వస్తుంది. అదే కాకుండా గ్యాస్ సిలిండర్ 500కు వాళ్ళకు రావడం జరుగుతుంది. అదే రైతులు ఎవరన్నా రుణాలు తీసుకొని ఉంటే 2 లక్షల రుణమాఫీ జరుగుతుంది. తర్వాత ఇల్లు లేని వాళ్ళకు 5 లక్షల్లో కంఫర్టబుల్గా ఉండే ఇల్లు కట్టించడం జరుగుతుంది. ఈ రకంగా పిల్లలు ఉపాధి పథకం కింద రోజు కూలి 400 ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఉద్యోగం లేని వాళ్ళకు ఇవన్నీ ఉన్నాయి. 2,25,000 మంది రాష్ట్రంలో నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఇది కాంగ్రెస్ గతంలో ఉపాధి హామీ పథకం కావచ్చు, రుణమాఫీ కావచ్చు, ఇవన్నీ జరిగింది కాంగ్రెస్ పార్టీ హయాంలోనే. కాబట్టి మాట ఇచ్చి నెరవేర్చే పార్టీ.